మొత్తం మంచి చేస్తాం, మంచి చేయండి అని చెప్తే ఎవరైనా ఆ మంచి చేసిన తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది చూపించారు ఈ సినిమాలో. That's the highlight, like unique point that Shankar has touched this in the story. Because మంచి ప్రతి మూవీలో ఎండ్లో మంచి చేయండి, మంచి చేయండి, మంచి చేస్తే ఇట్లా ఉంటుంది అని చెప్పి వదిలేయటమే కానీ నిజంగా ప్రతి ఇంట్లో మంచి చేస్తే ఏం జరుగుతుందో, ఆ కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది చూపించారు. ఆ ఎమోషనల్ కనెక్ట్ ప్రతి ఒక్కరికి అది కనెక్ట్ అవ్వాలి అంటే కొంచెం స్లోనే, ఆ పార్ట్స్ అన్ని కొంచెం డీటెయిల్గానే తీయాలి. సో స్లో స్లో అని నాకు ఎక్కడ అనిపించలేదు. I was emotionally connected with every character. బాధపడిన ఎవ్రీ క్యారెక్టర్తో నేను కనెక్ట్ అయ్యాను. సో నాకు ఎక్కడ అనిపించలేదు.
సిద్ధార్థ గారి క్యారెక్టర్ బాగుందంట.
సిద్ధార్థ గారి క్యారెక్టర్ మనం అందరూ కామన్ పీపుల్ కనెక్ట్ అయ్యే క్యారెక్టర్. హీఈస్ ఫస్ట్ మంచి చేద్దాం అనుకుంటాడు, చేస్తాడు, తర్వాత తన కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తాడు. మనం మన character Siddhartha character. And Indian is a hero character which we always imagine. కానీ నిజంగా ఇండియన్ చెప్తే ఏమవుతుంది అనేది ఇందులో చూపించారు. ఇది వన్ పార్ట్లో చెప్పే సినిమా అయితే మటుకు కాదు, because చాలా డీటెయిల్డ్గా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు నిజంగా మంచి జరిగితే ఏమవుతుంది.
శంకర్ గారి మార్క్ కనిపించింది మూవీలో?
Yes, that's what I told ముందు.
Shankar గారు. okay.
శంకర్ గారు స్టోరీ టెల్లింగ్ అసలు చాలా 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 బాగుంది. ఫస్ట్లో జెంటిల్మెన్ ఆర్ ఎనీ మూవీ మనం చూసి స్టోరీ టెల్లింగ్ ఎలా ఫీల్ అవుతామో, శంకర్ గారి స్టోరీ టెల్లింగ్ మనం ఎలా ఇన్స్పైర్ అవుతామో అది ఈ సినిమాలో బాగా అనిపించింది. I love the way the story telling that Shankar brought to the screen. Of course it's not భారతీయుడులో వచ్చిన మ్యాజిక్ అయితే ఇందులో లేదు. It's another magic, it's different magic. So దాంతో కంపేర్ చేయకుండా చూస్తే మీరు హ్యాపీగా చూడొచ్చు.
రకుల్ గారి.